జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణం. అందరూ అడిగారు, నేను కూడా అడుగుతాను గురువు అని లేచాడు ఆ గ్రామంలో ఉన్నట్టు ఒక వ్యక్తి. ఏం అడుగు ఆయన అన్నాడు. ఏదైనా మళ్ళా మాకు ఒక నీతి పద్యం చెప్తే బాగుండు కదా అని. నా నీతి పద్యాలు అనేక మంది చెప్పి ఉన్నారు, అనేక పుస్తకాలు కూడా ఉన్నాయి మనకు, అది ప్రతినిత్యం చదువుకోవచ్చు కదా అంటే మా చదువు రాదు గురుగారు, మేము నేర్చుకోలేదు అన్నారు. ఇంకా చదువు నేర్చుకోలేదు ఆయన. ఇందులోపల అక్కడి నుంచి ఒక ఇంకొక వ్యక్తి మెల్లిగా వస్తూ కుంటుతూ తూగుతూ ఊగుతూ వస్తున్నాడు. వాడు ఏమన్నా మద్యం సేవించినాడేమో అందరూ అనుకున్నారు. కానీ గురువు మాత్రం నవ్వుతూ చూస్తున్నాడు. వాడికి వచ్చి దగ్గరకు వచ్చి ఆక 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 అన్నాడు. అక్కడ ఉన్న శ్రావణపోతి ఒక నాలుగు ఆకులు కోసుకొని వచ్చి చేతికి ఇచ్చాడు. ఆక ఆక నాకు తీసుకున్నాడు. నాయన నేను అడిగింది ఇది కాదు, ఆక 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 అంటే ఏదో చెప్పురా స్వామి అన్నాడు. లీ చెప్పే ఓపిక లేదు, మీరే కలుపుకోండి దాన్ని అన్నాడు. లీ చెప్పే ఓపిక కొన్నారు లేదు, దాన్ని మీరు కలుపుకోండి, ఆకకు లీ కలుపుకోండి అన్నాడు. సరే శ్రావణభూతి ఒక రాసుకొని దాని మీద ఒక పుస్తకం మీద రాసుకొని ఆక పక్కన లీ పెట్టాడు. ఆకలి, ఓహో ఆకలే అన్నం కావాలా, అది ఎలా కూర్చున్నాడంటే చెప్పే ఓపికే లేదు, ఏం చేసేది అని అన్నాడు. సరే కూర్చో, అన్నం తెచ్చి పెడతానని చెప్పి అన్నాడు. ఇలా ఇలా సోమరిపోతులు కొంతమంది ఉంటారు. సోమరి అసలు గొప్ప సోమరిపోతు, గొప్ప సోమరిపోతుని వాడికి బిరుదు అని అని శ్రావణభూతి అన్నాడు. ఇప్పుడు అన్ని దానముల కన్నా అన్నదానము గొప్ప, కన్న తల్లి కన్నా గనులు లేరు, ఎన్న గురువుని కన్నా మించినది లేదయా విశ్వదాభిరామ వినరవేమ.
అన్ని దానములకెల్లా అన్నదానము గొప్ప, కన్న తల్లి కన్న ఘనము లేదు, ఎన్న గురుని కన్నా అత్యధికమేది లేదు, అధికమేది లేదు, విశ్వధాభిరామ వినురవేమ. దానంలో అన్నదానం గొప్పది అని ఖచ్చితంగా ఇది ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాలు చూస్తున్నటువంటి పరిస్థితులు. చిన్నపిల్లల వల్ల ఉన్నప్పుడైతే పూర్వకాలం భిక్షగాళ్ళు అనేవాళ్ళు అనేక మంది ఇంటి ఇంటికి చదువుకోబోతూ ఉండేవాళ్ళు. అమ్మ భిక్షం పెట్టు, అన్న అంత అన్నమే తల్లి, అన్నమే తల్లి. ఇప్పుడు మంచి మంచి స్టార్ హోటళ్ళు, పెద్ద పెద్ద హోటళ్ళు, చిన్న చిన్న హోటల్, అనేక హోటళ్ళు జరిపినాయి. ఇంటికి వెళ్తే ఎవరు పెట్టరనుకొని వాళ్ళు ఆ హోటల్ పక్కన చేరుకొని పాపం ఆకలి ఎక్కువ తింటున్నారు. అది కూడా అన్నదానమే పాపం. కొంతమంది పుణ్యాత్మలు ఏ ఆలయాల్లోనో ఎక్కడో ఆశ్రమంలోనో దానం కట్టి అన్నదానం జరిపించమని వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద అది వాళ్ళు కూడా పుణ్యాత్మలు ఉంటారు. ఇలా అన్ని విధాలుగా అన్నదానం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంటికి వచ్చి అడుక్కునే వాళ్ళు తగ్గిపోయారు ఇప్పుడు. ఇళ్ళకి వచ్చేసి పూర్వకాలం ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు ఆలయాలు బాగా పెరిగిపోయాయి, ఈ యొక్క భోజనశాలలు కూడా బాగా పెరిగిపోయాయి. అక్కడికి వెళ్తే ఎవరో తిని మహానుభావుడు మిగిలింది తీసుకుంటూ పోతారు, తింటామా అని పరిస్థితి అలా వచ్చేసింది. ఏం చేస్తాం కనుక అన్నదానం ఎంత గొప్పదంటే అంత ఉన్నతమైనది. ఈ అన్నదాన మహిమ గురించి అనేకం చెప్పుకోవచ్చు. ఒక అడవిలో ఒక కోయవాడు కోయవాడి భార్య నివసిస్తూ ఉన్నారు. అయితే ఆ అడవంతా కూడా జంతువులు తిరుగుతూ ఎక్కువ తిరుగుతూ ఉంటారు రాత్రి అయితే. ఈ కోయవాడు అలవాటు పడినాడు, వీడికి విలువించవచ్చు, అందుకని వీడు కత్తి ఇవన్నీ కూడా పట్టుకొని ఉంటాడు కనుక ఏ జంతువులు రావు, వీడు బెదిరిస్తే వెళ్ళిపోతుంటాడు. ఇలా ఉంటే అయితే వాళ్ళు ఒక పెద్ద చెట్టు మీద ఒక చిన్న పడుకోవడానికి మంచంలాగా చేసుకొని దాని మీద భార్యాభర్తలు పడుకుంటారు. వండుకున్నదంతా దాని మీద పెట్టుకొని తింటూ ఉంటారు. ఒకరోజు ఉన్నట్లుండి ఒక యువకుడు ఆ దారిన దారి తప్పి అడవిలోకి వచ్చేసాడు. వచ్చేసాక వాడికి ఎటు వెళ్ళాలో తెలియదు. అయితే వాడికి పొద్దుపోతుంది, ఏం చేయాలో తెలియటం లేదు, అంతా కొంచెం భయం భయంగా ఉంది. ఇంతలోపల ఈ కోయ వాళ్ళు అడవిలోకి వెళ్ళి వాళ్ళకి కావాల్సినంత ఎక్కడ దొరికినటువంటి కాయలు పండ్లు అన్నీ తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఈ పిల్లని చూస్తారు. ఎవరినైనా నువ్వు అంటే ఇలా అని చెప్పారు. ఇక్కడ ఎందుకు వచ్చావు, ఇంకొంచెం దూరం వెళ్తే క్రూర జంతువులన్నీ ఎక్కువ ఉంటాయి, ఎట్లా ఏం చేస్తావు అని అంటే, అదే నాకు అర్థం కాలేదు అని అంటాడు. సరే రా మాతో పాటు అన్నం పెడతాము అని పైకి పైకి తీసుకెళ్తాను. ఏదో వాళ్ళు ఏర్పరచుకున్నారు. పైకి వెళ్ళాక అక్కడ ఇద్దరు పడుకోవడానికే స్థలం ఉంది. సరే కూర్చొని భార్యకి చెప్పాడు. తెచ్చుకునింది వాళ్ళు ఏం చేస్తారు, ఇద్దరు సగం సగం పంచుకొని తింటూ ఉంటారు, భార్య సగం భర్త సగం. అప్పుడు భర్త అంటాడు, ఏమేమి ఈ అబ్బాయికి కొంచెం మనం పెడితే బాగున్నట్టు, నా భాగం నేను పెట్టను, నాకు ఆకలి, నీ భాగం నువ్వు పెట్టుకో ఉంటుంది ఆమె. సరే, ఈ పిల్లవాడికి ఆయన అన్నం పెడతాడు. తను తెచ్చుకున్న దాంట్లో సగం కొంచెం ఇచ్చి తను తింటాడు. ఇంకా పడుకునేది ఎట్లా, నా సగ భాగం నేను పడుకుంటాను, నువ్వు పడుకుంటే నీ సగ భాగంలో మనం పడుకోబెట్టుకుంటుంది. అంతే ఏమవుతుందంటే వాడు మధ్యలో పెట్టుకొని పడుకుంటారు ఇద్దరు. వీడు పాపం భర్త అనేవాడు సగం ఒక్కకు వాలి వాడికి ఒక స్థానం ఇస్తాడు. తెల్లవారు తెల్లవారితే లేచి చూశాడు, ఎవరు ఈ కుర్రాడు, పక్కన ఇద్దరు లేరు. ఏమయ్యారు అబ్బాయి ఇద్దరు అని చూస్తే కింద రక్తం అంతా పడి ఉంది, అటువైపు కూడా రక్తం పడి ఉండదు. అంటే రాత్రి నిద్రలో వీళ్ళు ఏం చేశారు, ఇటువైపు అటువైపు తల్లి కింద పడిపోయారు. అక్కడ ఉన్న పులి ఏదో లాక్కుపోయి తినేసేసింది. వీడు దిగి కిందకి దిగి అయ్యో ఏం చేయాలో అని కొందరు అట్లా వెళ్తూ ఉంటే అక్కడ ఒక ఋషి తపస్సు చేసుకుంటున్నాడు. అయ్యా నేను పలానా గ్రామంకి వెళ్ళాలి, ఈ విధంగా జరిగింది అన్నాడు. నాయనా ఈ విధంగా జరిగింది, వాళ్ళు నాకు అన్నదానం పెట్టారు, ఈ అన్నదానం వలన నాకు ఆకలి తీరింది, అయితే ఈ అన్నదాన ఫలం అనేది ఎందుకు తెలుసుకోవాలని మా తండ్రి నన్ను పంపాడు, చెప్తారా మీరు అన్నాడు. నాకు తెలియదు, దాని గురించి నేను చెప్పను. ఈ యొక్క పరి రాజ్యాన్ని పరిపాలించే రాజుకి ఇప్పుడే ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డను ఒక బంగారు పళ్ళెంలో పెట్టి నీ ముందరకు తీసుకురమ్మను. అయితే నిన్ను లోపలికి పంపరు కనుక నీ వేషధారణ మారుస్తాను, నా శిష్యుడిగా మారుస్తాను, పోయి అక్కడికి వెళ్ళి అడుగుపో అన్నాడు. సరే, ఈ కుర్రాడు ఆశ కొద్దీ అక్కడికి వెళ్ళాడు. వెళ్తే రాజుని అడిగాడు, అయ్యా మీకు ఇప్పుడు అబ్బాయి పుట్టాడంట కదా అని. వీడు కొత్తగా వచ్చాడు, వీడికి ఇంత లోపల నాకు బిడ్డ పుట్టి నాకే తెలియదే మగ బిడ్డ ఆడబిడ్డ అని, వీడు అబ్బాయి పుట్టాడు చెప్తున్నాడు అని ఏదో మహిమ ఉంది అనుకొని ఏం చేయాలా అని ఓ బంగారు పళ్ళెంలో పెట్టుతుంది, నేను మాట్లాడాలి, పుట్టిన బిడ్డ మాట్లాడుతా ఉంటా మూర్ఖురా నువ్వు అంటాడు. లేదు నేను మాట్లాడతాను సార్ అన్నాడు. ఎందుకు? ఆ యోగి ఒక మంత్రం చెప్పాడు ఋషి. సరే, ఆ పిల్లవాడు ఆ ఏ మొహం ఎవరి ఎవరి చేతుల్లో ఏ మహిమ ఉందో తెలియదు కదా, తీసుకురాగానే మెల్లగా అబ్బాయి చెవిలో పోయి అన్నదాన ఫలమేం నాయనా అని అడిగాడు. నేను నీకు కోయేవాడినిగా ఉండి నీకు అన్నం పెట్టాను కదా, నేనే నేను అన్నాడు. మళ్ళా కెవ్వుని ఆ బిడ్డ మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇలా అన్నదాన ఫలం అనేది మనకు ఉన్నతమైన జన్మలు, ఉన్నతమైనటువంటి జీవనము, ఉన్నతమైనటువంటి ఎన్నో స్థితులు కల్పిస్తాయి. అందుకని అన్నదానం కంటే మించిన దానం లేదంటారు. ఇక తల్లి ప్రేమ కన్నా ఘనమైనది లేదు. తల్లి ప్రేమను మాత్రము కొల కొలబద్ద అనేది దేనికి లేనే లేదు. తల్లి ప్రేమను కొలిచేటటువంటి వ్యక్తి సృష్టిలో ఇంతవరకు లేదు. భగవంతుడు కూడా తల్లి ప్రేమను మించి ఏం కాదు. భగవంతుడు కూడా తల్లి తల్లి ప్రేమలోనే పుట్టినవాడే శ్రీకృష్ణుడు కానీ, రామచంద్రుడు కానీ, బలరాముడు కానీ వీళ్ళంతా కూడా. కాబట్టి దేవతలు సైతం తల్లి గర్భంలో జన్మించి వాళ్ళ యొక్క కర్మలు అనుభవించి వాళ్ళు మళ్ళీ దేవతలకు వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ యొక్క ఆచారం ప్రకారం.
ఎన్న గురుని కన్నా ఎక్కువ ఎవరు లేరు అంటే మంచి గురువు నీకు చెప్పిన జ్ఞానం కంటే ఇంక ఎవ్వరు నీకు ఎక్కువ చెప్పరు. గురువు దగ్గర జ్ఞానం, మంచి గురువు దగ్గర, ఉత్తమమైన గురువు దగ్గర ఎటువంటిది లోపల అపవిత్రమైనటువంటి కోరికలు అవి ఇవి ఏమీ లేకుండా నిష్కల్మషంగా నిష్కపటంగా నీకు విద్య నేర్పిస్తాడు. ఆ గురువు కంటే గొప్పవాడికి ఎవరూ లేరు. ఎందుకు? గురువు నీ సమాజంలో ఎలా బతకాలో నేర్పిస్తాడు. తల్లి జన్మనిస్తుంది, నీకు అన్ని సేవలు చేస్తుంది. తండ్రి ఖర్చు పెట్టి నేను చదివిస్తాడు, పెంచుతాడు, పోషిస్తాడు. కానీ గురువు మాత్రం నీకు జ్ఞానాన్ని నేర్పిస్తాడు, ఎలా బతకాలో నేర్పిస్తాడు. జీవితాంతం నీవు ఎవరితో ఉంటే ఆనందంగా ఉంటావు, ఎవరిని పూజిస్తే సంతోషంగా ఉంటావు, భగవంతుడిని ఎందుకు పూజించాలి, నీకు తెలియని అనేక జ్ఞానాన్ని అతను ఇస్తాడు, గురువు ఇస్తాడు. అందుకంటే ఎన్న గురుని కన్నా గొప్పవాడు ఎవరు లేరు, ఎన్నదగిన వాడు ఎవరూ లేరు అంటాడు ఈ యొక్క వేమన. విశ్వద అభిరామ వినుర వేమ. విశ్వము అంటే సమస్తము, దా అంటే ఇచ్చు, అభిరామ అంటే మనోహరమైన వాడాని. ఈ పద్యంలో ఒక ముగ్గురు వ్యక్తుల యొక్క గొప్పతనాన్ని అద్భుతంగా చెప్పారనమాట. ఒకటేమి అన్నదాన ఫలితం, రెండోది తల్లి, మూడోది గురువు. కనుక పద్యాలన్నీ కూడా మనకు నీతిని బోధించడానికి మనం ప్రతినిత్యం చెప్పుకుంటుంటాం. మన ఆకలి తీర్తే చాలదు, పక్కవాడు ఆకలిని కూడా గుర్తించాలి. ఎవడు లేడో వాడికి అంత అన్నం పెట్టండి, ఆనందిస్తాడు, సుఖీభవ అంటాడు. అంతకంటే గొప్పది ఏమి లేదు. దారిలో అనేక మంది అడుక్కుంటూ ఉంటారు. ఈ అడుక్కునే వాళ్ళందరూ ఉండి అడుక్కోరు కదా, లేనివాడే అడుక్కుంటాడు. ఆ లేనివాడు అడుక్కున్నప్పుడు మనకు తోచింది ఏదో వాళ్ళకి ఇస్తే అంతకన్నా పుణ్యం ఇంకొకటి లేదని మన హైందవ సనాతన ధర్మశాస్త్రాలన్నీ కూడా ఘోషిస్తాయి. అందుకే అన్ని అనేక మంది అన్నదానం చేస్తున్నారు. తిరుమల గిరులలో రోజుకి లక్ష లక్ష మంది వరకు అన్నదానం జరుగుతూ ఉంటుంది. పవిత్ర ఆలయాలన్నింటిలో కూడా అన్నదానాలు చేస్తూ ఉంటారు. అక్కడ ఎవరిచ్చారంటే పుణ్యాత్ములు, ధర్మాత్ములు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క ధనము, సహాయం చేసిన ధనము, ఆ ధనంతో అన్నదానం పెడుతుంటారు పేదవాళ్ళకి, భక్తులకు. ఆ పుణ్యమంతా వాళ్ళకే. కనుక పుణ్యం సంపాదించుకోవాలి, పాపాన్ని మాత్రం మూట కట్టుకోకూడదు. పుణ్య పుణ్యము అనేది మనకు కావాలి. పుణ్యం మనకు కావాలి అంటే ఆ కర్మలే చెయ్యాలి. లేదా పాపం మూట కట్టుకున్నామంటే ఎన్ని కర్మలు చేయాలో అన్ని కర్మలు చేయాల్సి వస్తుంది, అన్ని కష్టాలు అనుభవించాలి, మళ్ళీ అనేక పనికిరాని జన్మలు ఎత్తుకుంటూ ఉండాలనేది కర్మ సిద్ధాంతం. ఇది నేను చెప్పేది కాదు, లేకపోతే సొంతంగా చెప్పేది కూడా కాదు, కర్మ సిద్ధాంతం చెప్పేది. నమో కృష్ణ, నమో కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం నమః శివాయ. కృష్ణం వందే జగద్గురు.